తల్లి
బిగ్ బాస్ లో నిన్న దివ్య గారు ఎలిమినేట్ అయిపోయారు, ఎలా అనిపించింది?
కొంచెం బాధ అనిపించింది నాకు.
అవునా? సో వెళ్ళేటప్పుడు కూడా అందరితో చాలా చలాకీగా చంటి పిల్లలాగా వెళ్ళిపోయింది.
చంటి పిల్లలు వెళ్ళిపోయింది, చెప్పే రీజన్లు కూడా భలే చెప్పిపోయింది ఒక్కొక్కరికి.
అంటే ఇప్పుడు మొన్న సంజనా గారిని ఇట్లా వెళ్ళిపోమన్నా కూడా బిగ్ బాస్ హౌస్ లో నాగార్జున గారు ఉండమని చెప్పేసి ఏదో ఫోర్స్ చేసినట్టు అనిపించింది కదా.
అది ఒక డ్రామా క్రియేట్ చేసిండమ్మా Nagarjuna sir first.
Nagarjuna sir Bigg Boss house?
అవును, ఒక డ్రామా క్రియేట్ చేసిండ్రు. ఒక ఆడపిల్లని చెప్పటం, ఒక ఆడపిల్ల మీద ఓడ్స్ ఆడొద్దని చెప్పటం, ఆ ఎలిగేషన్ నేషనల్ టెలివిజన్ అని చెబుతున్నారు. రితూ చౌదరి అదే చెబుతుంది, బిగ్ బాస్ హౌస్ లో వాళ్ళు అదే చెబుతున్నారు, నాగార్జున సార్ అదే చెబుతుంది. మరి బిగ్ బాస్ హౌస్ లో ఒక ఆడపిల్లని పెట్టినప్పుడు నేషనల్ టెలివిజన్ అని చెప్పినప్పుడు ఒక ఆడపిల్లని ఒక వయసులో ఉన్న ఆడపిల్ల ఒక వయసులో ఉన్న మగపిల్లగాడు మరి ప్రేమ ఆయన పెట్టి నడిపిస్తున్నారు. ఆ వంట హౌస్ లో ఉండబట్టి ఓపెన్ డోర్ అన్నాడు. మరి హౌస్ బస్ లో మనం రెండు రాష్ట్రాల ప్రజలను చూస్తున్నాంగా, మనల్ని ఓపెన్ డోర్ అని ఎట్ట అంటాడు?
కానీ మీరు ఒకసారి అప్పుడు అడిగాను మా నేను ఇదే రీతు పవన్ గురించి, వాళ్ళ ఫ్రెండ్స్ బాగానే ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య అంతేమీ లేదు కదమ్మా, బాగున్నారు, సందడిగా మనకు కూడా సరదాగా అనిపిస్తుంది కదా చూడడానికి అన్నారు కదా. మరి ఈ రోజు సంజనా గారు అలా అనడం అవసరం అంటారా?
ఇప్పుడు కూడా అదే అంటున్నా. ఆమె మాత్రం ఆమె ఏం చేసిందని చెప్పలేదుగా. అలా ఒక వయసులో ఉన్న ఆడపిల్ల వయసులో ఉన్న మగోడు అట్ట కలిసి కూర్చోకూడదు, ఫీలింగ్స్ వస్తాయి. దయచేసి ధర్మం ఆలోచించండి. వయసులో ఉన్న ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని నువ్వు ఆడదానివని మరిచిపోయి వాడి మీద పండి పొరలాడి ఎక్కి తొక్కితే వాడికి ఫీలింగ్స్ వస్తాయి. చూసే వాళ్ళకి పెద్ద వాళ్ళకి మాకు అనుభవం, మేము చెబుతాం వినాలా. డిస్టెన్స్ ఉండాల్సిందే. ఫ్రెండ్షిప్ ఆడదానికి మగోడికి ఫ్రెండ్షిప్ వద్దు.
మరి సంజన గారు చెప్పింది కరెక్ట్ అంటారమ్మా?
కరెక్టే.
అది నామినేషన్ లో చెప్పకుండా మామూలుగా చెప్పుకుంటే బాగుండేది అని అంటున్నారు అందరూ, ప్రతి ఒక్కరు కూడా బయట వాళ్ళు కూడా.
ఎవరు మా టైం వచ్చింది చెప్పింది ఆమె.
అంటే అంతకుముందు కూడా చెప్పిందని చెప్పారు కదమ్మా.
ఆమె చెప్పింది అంతకుముందు చెప్పినా కూడా నా మిషన్లో చెబితేనే కదా అసలు తెలిసేది, ఆమె 100% కరెక్టే చెప్పిందమ్మా. నేను ఆమె తల్లి స్థానంలో ఉంది, నేను తల్లి స్థానంలో ఉన్నా కాబట్టి రీతు సోదరు డిమాన్ పవన్ చేసేది అది కరెక్ట్ కాదు.
సంజనా గారు.
ఇప్పుడు ఆమె వేనరిసింది, రేపటి రోజున రీతు సోదరు బయటకు వచ్చినా కూడా ఆమె క్యారెక్టర్ ఏం ప్రూవ్ చేసుకుంటది? ఒక ఆడపిల్లగా నేను చెబుతున్నా, ఆమెకు వచ్చిన నింద హౌస్ లో ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఆ నిందను చెరిపేసుకోవాలా రీతు సోదరి. ఒక ఆడపిల్లకి ఆమెకు భవిష్యత్తు ఉంది బయటకు వస్తే, డిమాన్ పవన్కు ఉంది. అయితే సంజనా గారు చెప్పింది కరెక్టే, మరి సంజనా గారు చెప్పింది కరెక్టే. మరి నాగార్జున సార్ కూడా ఒక తప్పు మాట మాట్లాడింది కదా. ఇప్పుడు నాగార్జున సార్కి నేను అడుగుతున్నా, రీతు సోదరి డిమాన్ పవర్ లవ్ బాండింగ్ అది అనకూడదని చెప్పిండు. మరి ఇమానుయేల్ సంజనా గారు తల్లి కొడుకు బాండింగ్, నువ్వు నూనె ఎలా పెట్టినవని కంపేర్ చేసి అడిగిండు. ఒక తల్లి కొడుకు పవిత్రమైన బంధాన్ని లవ్ బంధానికి రెండింటికి కంపేర్ చేసి మాట్లాడతాం కరెక్టా? అది కరెక్ట్ కాదు కదా. నాగార్జున సార్ అట్ట అట్టే అన్నాడు. అడగాల్సిన బాధ్యత మనకు లేదా? మనం చూస్తున్నాం కదా, ఎంటర్టైన్మెంట్ గా ఫీల్ కావద్దు. అందుకే బయట వాళ్ళు బిగ్ బాస్ హౌస్ ను బ్యాన్ చేయాలా, కేసులు పెట్టాలా అంటారు. నేను దానికి కూడా నేనే చెప్పిన, ఎంటర్టైన్మెంట్ పరంగా చూడండి అయ్యా దాంట్లో ఏం జరుగుతుందని.
అంత పరిస్థితికి వచ్చినప్పుడు నాగార్జున, కింగ్ నాగార్జున గారు యాంకరింగ్ గా వచ్చి చెప్పినప్పుడు అక్కడ తప్పప్పులు చెప్పాలా. తల్లి కొడుకు పవిత్రమైన బంధానికి కాను లవర్స్ బంధానికి కంపారిజన్ చేసిండు. దానికి నేను సమర్పణ చెప్పాలని చెబుతున్నా అసలుకి. తల్లి అనే బంధానికి ఇలువిచ్చి అన్నపూర్ణ స్టూడియో నిర్మించిండు ఆయన. దాంట్లోనే కదా ఇవన్నీ జరిగేది. సంజనా గారు గుడ్లు తింటే బాలింతకుండా ఇలువలు చెప్పింది కూడా ఆయనే. ఒక బాలింతకి ఆకలి ఎక్కువ వేస్తుందమ్మా, తింటదామా పెట్టండి, ఆమెకు ఆర్గ్యుమెంట్ చేయొద్దు చెప్పింది కూడా ఆయనే. ఆయన కన్నా ఎక్కువ ఎవరికి తెలుసు? అట్ట ఆయన తల్లి కొడుకు బంధానికి లవర్స్ బంధానికి కంపారిజన్ ఎట్ చేసిండు అడగరా మీరు ఓటర్లు? అక్కడ ఇమానియల్ది సంజనా గారిది తల్లి కొడుకు బంధం కాదా? అక్కడ ఉన్న బంధాలన్నీ పేకు, మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి చేస్తున్నారు. ఇక్కడ ఇది పేకు కాదు కదా.
మరి తనుజలా అయితే ఎవరు చేయట్లేరు కదా అమ్మా. కెప్టెన్సీ కావాలని ఫీల్ అవుతూ
అసలు అక్కడ తనుజాని, ఆర్మీ కళ్యాణ్ని, డిమాన్ పవన్ ని, రీతు సోదరుని పెట్టిందే టీఆర్పీ కోసం. వాళ్ళ లైఫ్ రిస్క్ చేసుకొని పెట్టుకోరు అక్కడ. అది నిజం కాదు. నేను ఇప్పటికీ చెబుతున్నా, ఆ నలుగురికి పిల్లలకి భవిష్యత్తు బయటకు వచ్చినాక భవిష్యత్తు ఉంటుంది. దయచేసి మీలాంటి పిల్లలే వాళ్ళు మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి అక్కడ వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే వాళ్ళ క్యారెక్టర్ను వాళ్ళు పాడు చేసుకుంటారు. అక్కడికి పోయినాక అది అనేది బిగ్ బాస్ హౌస్ అంటే మంచి ప్లాట్ఫామ్. వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలా. వాళ్ళు మంచి అనే పేరుతోటి బయటకు వస్తే సమాజం కూడా మెచ్చుకుంటది. మళ్ళీ అదే నిందేసుకొని బయటకు వస్తే రేపటి రోజున వాళ్ళకి ఫ్యూచర్ ఉంది.
అమ్మా, ఇప్పుడు మొన్న కెప్టెన్సీ టాస్క్ లో మీరు కళ్యాణ్ ని తనుజ ఏమన్నారంటే, నువ్వు కెప్టెన్సీ కాకుండా మీ అమ్మ ఎంత ఫీల్ అవుతుందో తెలియదు కానీ నేనైతే బాగా ఫీల్ అవుతా అన్నది కదా, దాన్ని మీరు ఎలా చూస్తారమ్మా?
దాన్ని నేను ఎంటర్టైన్మెంట్ గా దాన్ని సింపుల్ వర్డ్ లో చెబుతా, దాన్ని తప్పుగా నేను చెప్పను. నాకు ఒక జయం సినిమా గాని వచ్చింది అనమాట. అప్పుడు ఆయన ఉసుక టాస్క్ లో ఆ గెలిచిన విధానం, ఈమె సపోర్ట్ చేసిన విధానం, ఇమానీలు సపోర్ట్ చేసిన విధానం, గెలిచిన నాకు ఇమానీలది తనుజ చేయి పట్టుకునేది, సింపుల్ గా దాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు ఎవరైనా. మనం ఎంటర్టైన్మెంట్ గా చూడాలి దాన్ని మాత్రం. జయం సినిమాలో సదా అనిపించింది ఆమె, ఆర్మీ కళ్యాణ్ ఏమో నితిన్ అనిపించిండు
అంటే సపోర్ట్ అంటే అట్లా కాదమ్మా, లైక్ ఆమె ఏమనిందంటే కళ్యాణ్తో గేమ్ ఆడకముందే ఇది నీ కెప్టెన్సీ అనేది మీ అమ్మ అడిగిన కోరిక, ఇది నీకు మీ అమ్మ కంటే కూడా నేనే ఎక్కువ బాధపడతాను, నువ్వు కానీ కెప్టెన్ అవ్వకపోతే మీ అమ్మ బాధపడుతుంది లేదో నాకు తెలీదు అనేది కదా.
అక్కడ.
అమ్మ కంటే ఎక్కువ తనూజ అని అడుగుతున్నాం.
అది ఆమె ఎమోషన్ క్యాచ్ చేసుకుంది. అదే ఆర్మీ కళ్యాణ్ కదా, ఆర్మీ కళ్యాణ్ ఫస్ట్ కాంచి అదే కదా, అదే కదా తనుజ క్యాచ్ చేసుకుంది. దాన్ని మనం ప్రత్యేకంగా ఎడమని చెప్పేది ఏంది? ఆ ఎమోషన్ క్యాచ్ చేసుకుంది ఆర్మీ కళ్యాణ్. ఆర్మీ గేమ్ ఆర్మీని ఆడనీయకుండా తనుజ ఏం చేసిందంటే నొచ్చకుండా నొయ్యకుండా చేసింది ఆ పని. రీతు సోదరి బయటికి కనపడుతుంది డీమాన్ పవన్ ఆడనీయకుండా.
నీకు అనిపించదు.
వాళ్ళ నలుగురిది అట్ట స్పాయిల్ అయిపోయిందమ్మా. ఇమానీలే ఈ సీజన్ కి కప్పు కొట్టేది, ఎందుకంటే గేమ్ పరంగా కానీ ఎంటర్టైన్ పరంగా కానీ.
కానీ మా కళ్యాణ్ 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 అంటున్నారు, ఎక్కడ పట్టినా ఆర్మీ కళ్యాణ్.
ఎవరు కళ్యాణ్ ఎట్టయితాడు ఈ సీజన్ కి? న్యాయం అయితే కళ్యాణ్ లేదు, డిమాన్ పవన్ లేదు, రీతు సోదరు లేదు, తనుజ లేదు, మన హిమానీలదే ఉంది. ఫస్ట్ కాంచి గేమ్ చివరి దాకా చూసుకోండి, బాండింగ్ విషయమైనా గేమ్ అయినా ఎంటర్టైన్మెంట్ అయినా.
ఆయన సెల్ఫిష్ గా ఆడుతున్నారు అని చెప్పి అంటున్నారు చాలా మంది, సేఫ్ గేమ్ అంటున్నారు.
సెల్ఫీస్ అస్సలు ఆడతలేదు. ఇప్పుడు యూత్ కంటే అర్థమైద్దో అర్థం కావద్దు, మా బోటి వాళ్ళకి ఏంటి సెల్ఫీస్ ఎందుకు?